పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. The Buddhist Society of India, Andhra Pradesh, NTR జిల్లా వారి నిర్వహణలో రాష్ట్ర అధ్యక్షులు, నేషనల్ ట్రస్టీ why Haribabu వారి సారథ్యంలో బుద్ధునితో నా ప్రయాణం, డాక్టర్ అంబేద్కర్ అద్భుదయ ఆర్ట్ అకాడమీ వారి అద్భుత నాటక ప్రదర్శన ఈ నెల 22 జూలై మంగళవారం సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు. వేదిక సిద్ధార్థ ఆర్ట్ కళాశాల ఆడిటోరియం, మొగల్ రాజపురం, విజయవాడ. బుద్ధునితో నా ప్రయాణం నాటకాన్ని బౌద్ధులు, అంబేద్కరీయులు, బహుజనవాదులు, భావసారూప్యం గల బౌద్ధాభిమానులు తప్పక చూడాలని బిఎస్ఐ జిల్లా అధ్యక్షులు దాసరి కృష్ణ మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు మైత్రిపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నారు. రండి, కుటుంబ సమేతంగా కలిసి రండి. క్షణ క్షణం ఉత్కంఠభరితం. బుద్ధునితో నా ప్రయాణం, బుద్ధునితో నా ప్రయాణం, బుద్ధునితో నా ప్రయాణం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.